Hi guys, welcome to our channel. వేసవిలో కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా ఉంటాయిగా, వాటిని ఇంట్లోనే క్రీమ్ తయారు చేసుకునే విధానం చెప్తున్నాను. ఎక్కువసేపులు నీటిలో ఉండడం, ఎండలో ఉండడం, తగినంత పోషకాహారం లేకపోవడం వల్ల కాలి మడమల పగుళ్ళు ఏర్పడతాయి. వీటిని నిర్లక్ష్యం చేస్తే ఇవి మరింత పెరిగి ఒక్కోసారి కాలి మడమల నుండి రక్తస్రావానికి తోడ్పడతాయి. సాధారణంగా చాలామందికి కాలి మడమల పగుళ్ళ సమస్య ఉంటుంది. ఎక్కువసేపు నీటిలో ఉండడం, ఎండలో ఉండడం, తగినంత పోషకాహారం లేకపోవడం వల్ల ఇవి ఏర్పడతాయి. ఒక్కోసారి కాలి మడమలు రక్తస్రావానికి కూడా కారణమవుతాయి. విపరీతమైన మడమల నొప్పి నొప్పులు కూడా వీటి వల్ల వస్తాయి. కాలి మడమల నొప్పి కాలు మడమల నొప్పి పగు పగుళ్ళు తగ్గించుకోవడానికి మార్కెట్లో ఎన్నో క్రీములు ఉన్నా అవి ఎలాంటి పనిచేయవు. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి. కావలసిన పదార్థాలు: బియ్యం పిండి రెండు స్పూన్లు, తేనె ఒక స్పూను, వైట్ వెనిగర్ ఐదు నుండి ఆరు చుక్కలు. అధిక రక్తపోటు తొందరగా తగ్గడానికి ఆయుర్వేదం చెప్పిన చిట్కాలు ఇవి. తయారు చేసుకునే విధానం: పైన చెప్పుకున్న మూడు పదార్థాలు బాగా మిక్స్ చేసుకోండి. పదార్థాలను మిక్స్ చేసి పేస్ట్లా ఉంచుకోవాలి. ఉపయోగించే విధానం: పైన తయారు చేసుకున్న క్రీమ్ను పగిలిన పాదాల మడమలకు అప్లై చేయాలి. పదిహేను నిమిషాల తర్వాత కడిగేయాలి. దీన్ని వారానికి మూడు నాలుగు సార్లు అప్లై చేస్తే చాలా తొందరగా ఫలితం ఉంటుంది. దీనివల్ల చనిపోయిన చర్మం కూడా రిపేర్ అవుతుంది. Thank you.